At home governor at home కార్యక్రమానికి హాజరైన సీఎం జగన్. రిపబ్లిక్ డే సందర్భంగా రాజ్భవన్లో జరిగిన అట్ హోమ్ కార్యక్రమానికి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి దంపతులు గారు అయితే, అంటే మనకి క్షమించాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు హాజరయ్యారు. గవర్నర్ అబ్దుల్ నజీర్ ఏర్పాటు చేసిన అట్ హోమ్ కార్యక్రమంలో పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా పాల్గొన్నారన్నమాట. కాగా శుక్రవారం ఉదయం విజయవాడలో పర్యటించిన సీఎం జగన్ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగిన గణతంత్ర దినోత్సవంలో పాల్గొన్నారు. సాయంత్రం రాజ్భవన్లో గవర్నర్ ఆతిథ్యం ఇచ్చిన అట్ హోమ్ కార్యక్రమానికి అయితే హాజరయ్యారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఈ విధంగా చిత్రంలోని. సో ఇందులో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే గవర్నర్, సీఎం, అదేవిధంగా వారి సతీమణి, సో ఇలా కొంతమంది ముఖ్య నాయకులు వీళ్ళందరూ కూడా అట్ హోమ్ కార్యక్రమంలో సందడి అయితే చేయడం అయితే జరిగింది. సో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి జగన్ గారు అయితే గవర్నర్ గారికి అయితే వివరించారనమాట. సో ఈ విధంగా చిత్రంలో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే కార్యక్రమం అయితే జరిగిందనమాట. సో పూర్తి అయితే అయింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను అందిస్తూ ఉంటాను అనమాట.